పన్నెండు వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్కి బీఆర్ఎస్ పెట్టారు జీతాలు చెల్లించట్లేదు ఆ ప్యాకేజీలో ఒక్క రూపాయి కూడా ముడి ఇనుము కొనడానికి లేదా మరి దేనికి ఆ ప్యాకేజీ అంటే జీఎస్టీలు కట్టడానికి ఇన్కమ్ ట్యాక్స్లు కట్టడానికి దానికి ఆ ప్యాకేజీ అట ఇది అన్యాయం కదండి మీరు ఇచ్చిన మాట ఏంటి ఇప్పుడు జరుగుతుంది ఏంటి దీన్ని పట్టించుకోరా మే ఇరవై అంతకుముందు ఒకరోజు కాంట్రాక్ట్ కార్మికులందరూ నిరవధికి సమ్మెకు వెళ్ళారు ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడు మే ఇరవై నుండి ఈరోజు మూడో రోజు నిరవధికి సమ్మెకు వెళ్ళారు అయినా ప్రభుత్వం పట్టించుకోదే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి నెలంతా చేయమని చెప్పడానికి వీలుంది అవకాశం ఉంది కానీ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల గురించి మాట్లాడమంటే మాత్రం చంద్రబాబు నాయుడుకి అవకాశం కుదరట్లేదు ఇది ఎక్కడ న్యాయం అడుగున్నాం స్టీల్ ప్లాంట్ లోపలంతా పోలీసులతో నింపారు బయట పోలీసులు ఇంత నిర్బంధం ప్రయోగించడానికి మీకు గవరిచ్చారు హక్కు మీరు ఏం చెప్పారు ఇప్పుడు ఏం చేస్తున్నారు ఎంపీ గారు ఎందుకు మాట్లాడరు ఎమ్మెల్యే గారు ఎందుకు మాట్లాడరు ఎందుకు తొలగించిన కార్మికులు తిరిగి విధుల్లోకి తీసుకో డిమాండ్ చేస్తూ మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి విశాఖ నగరానికి స్టీల్ ప్లాంట్కి స్టీల్ ప్లాంట్ కార్మికులకి ప్రభుత్వాలు గుండు కొట్టేస్తున్నాయని చెప్పి మేము భావించి ఈ ఈ దుర్మార్గాన్ని నిరసిస్తూ ఈ రోజు ఇక్కడ ఈ గుండు కొట్టించుకునే కార్యక్రమం జరిగింది మా డిమాండ్ ఒకటే తక్షణం తొలగించిన వాళ్ళందరినీ వీళ్ళకి తీసుకోండి అలాగే పోలీసులందరినీ వెనక్కి తీసుకురండి స్టీల్ ప్లాంట్ని లాభాల బాటలో పట్టించండి ఆంధ్ర రాష్ట్రానికి అలాగే విశాఖ ప్రజలకి ముప్పై రెండు మంది ప్రాణాల బలిదానంతో వచ్చిన స్టీల్ ప్లాంట్ని కాపాడండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నారు